అందరికీ వందనాలు. ఆదికాండము మూడవ అధ్యాయంలో మరి పంతొమ్మిదో వచనము, నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖపు చెమట కార్చి ఆహారము తిందువు. ఏలయనగా నేల నుండి నువ్వు తీయబడితివి, నీవు మన్నే గనుక తిరిగి మన్నై పోదు అని చెప్పాను. కాబట్టి ఇందులో మనకు కావాల్సిన ప్రాముఖ్యమైన అంశం ఏంటంటే, మరి నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖపు చెమట కార్చి ఆహారము తిందువు. కాబట్టి మనం చెమట కార్చాల ఆహారం కొరకు, ఆత్మీయ ఆహారము తర్వాత భౌతిక ఆహారం కొరకు మనం చెమట కార్చాలా. కాబట్టి దేవుడు చెప్తూ వచ్చినాడు, నీ ముఖపు చెమట కార్చి ఆహారము తిందువు. కాబట్టి మనం చెమట కార్చాల. చెమట కార్చడం ద్వారా మనకు ఆరోగ్యం వస్తుంది, ఆయుస్సు వస్తుంది, తర్వాత శరీరంలో ఉన్నటువంటి కొవ్వంతా కరిగిపోతుంది. చెమట కార్చ కార్చడం ద్వారా, ఆ రీతిగా కష్టపడడం ద్వారా, శ్రమించడం ద్వారా ఆరోగ్యము, ఆయుష్ మనకు వస్తుంది. కనుక మనం ఆహారం కొరకు చెమట కార్చాలని దేవుడు మనకు నియమిస్తూ వచ్చినాడు. కాబట్టి మనం కష్టపడి చెమట కార్చి ఆహారము మరి సంపాదించుకోవాలా. తర్వాత లూకా సువార్తలో చూసినట్లయితే మరి లూకా సువార్త మరి ఇరవై రెండవ అధ్యాయంలో నలభై నాలుగో వచనము, ఆయన వేదన పడి మరింత ఆతురముగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేల పడుచున్న గొప్ప రక్త బిందువుల వలె ఆయెను. కాబట్టి యేసు ప్రభు ఆయన ప్రార్థన చేసినప్పుడు ఆయన చెమట నేల పడుచున్న గొప్ప రక్త బిందువుల వలె ఆయెను. కనుక యేసు ప్రభు మన కొరకు చెమట కార్చినాడు, రక్తాన్ని కార్చినాడు. ఆయన వేదన పడ్డాడు, శ్రమించ శ్రమించినాడు, కష్టపడ్డాడు, మన కొరకు చెమటను కార్చినాడు, రక్తాన్ని కార్చినాడు. ఆయన చెమట రక్త బిందువుల వలె మారిపోతూ వచ్చింది. తర్వాత యోహాను సువార్తలో చూసినట్లయితే మరి యోహాను సువార్త ఇరవయో అధ్యాయంలో ఆ దేవుని మాట ఏంటంటే ఇరవై అధ్యాయంలో మరి దేవుని మాట ఏంటంటే ఆ పంతొమ్మిదో అధ్యాయంలో మరి ముప్పై నాలుగు ముప్పై ఐదులో సైనికులలో ఒకడు ఈటతో ఆయన్ని పక్కను పొడిచెను, వెంటనే రక్తమును నీళ్లు కారెను. సైనికులలో ఒకడు యేసుప్రభు శిలువ మీద ఉన్నప్పుడు పక్కలో పొడుస్తూ వచ్చినాడు. కనుక యేసు వెంటనే రక్తము మరి నీళ్లు కారెను. కాబట్టి యేసు ప్రభు మన కొరకు మన కొరకు చెమట కార్చినాడు, మన కొరకు రక్తం కార్చినాడు, మన కొరకు నీళ్లు కార్చినాడు. దేవుడు మనకు కష్టపడి ప్రయాసపడి చెమట కార్చి ఆహారం తిందు అని సెలవిస్తూ వచ్చినాడు. కనుక మనం భౌతిక ఆహారం కొరకు, ఆత్మీయ ఆహారం కొరకు మనం కష్టపడాలా, శ్రమించాలా. ఇజ్రాయెల్ ప్రజలు కూడా యాత్రా జీవితంలో ఐగుప్తు నుంచి బయలుదేరిన తర్వాత ఎర్ర సముద్రం నుంచి కానాన్ రాజ్యం వరకు వారు నలభై సంవత్సరాలు కష్టపడుతూ వచ్చినారు, నడుస్తూ వచ్చినారు, శ్రమిస్తూ వచ్చినారు. అంతేకాకుండా యెరికోని స్వాధీనం చేసుకోవడానికి యెహోషువ కాలంలో ఆరు దినములు యెరికో పట్టణం చుట్టూ ఆరు సార్లు వారు పరిగెత్తుతూ వచ్చినారు. ఏడవ రోజు మరి ఏడు సార్లు పరిగెత్తు వస్తూ వచ్చినారు. ఆ రీతిగా వారు పరిగెత్తి కష్టపడి చెమటను కార్చి యెరికోపై విజయాన్ని సాధిస్తూ వచ్చినారు. భక్త సింగ్ గారు కూడా ప్రపంచ మానవాళి కొరకు ఆయన మరి ఎన్నో సువార్త దండయాత్రలు చేసి కష్టపడి చెమట కార్చి ప్రజలందరినీ రక్షణలోనికి నడిపిస్తూ వచ్చినాడు. కాబట్టి మనం కూడా మరి కష్టపడాలా, శ్రమించాలా, చెమట కార్చాలా. మరి దేవుని ప్రజల కొరకు, అన్యజనుల కొరకు, సువార్త కొరకు, పరిచర్య కొరకు మనం చెమట కార్చాలా. భౌతిక ఆహారం కొరకు చెమట కార్చాలా, ఆత్మీయ ఆహారం దేవుని వాక్యము ఇతరులకు పంచిపెట్టడానికి చెమట కార్చాలా. చెమట కార్చడం ద్వారా ఆరోగ్యము, ఆయుష్, చెమట కార్చడం ద్వారా మనకు సంతోషం ఉంటుంది. కనుక మనం ప్రభు కొరకు చెమట కార్చబద్ధులమై ఉన్నాం, కష్టపడబద్ధులమై ఉన్నాం, శ్రమించబద్ధులమై ఉన్నాం. దేవుడి వాక్యము దీవించును గాక. ఆమేన్.